కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను ఏడాది కాలం పాటు తీవ్రంగా మోసం చేసిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు ఆరోపించారు. గురువారం ఏలూరులోని వైసీపీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పార్టీ నాయకులతో కలిసి మాట్లాడిన దూలం కూటమి పాలనపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు చేసిందేమీ లేదని ఆరోపించారు. దీన్ని నిరసిస్తూ శుక్రవారం ఏలూరులో నిరుద్యోగులు, యువతతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. సమావేశంలో మాజీ MLA Puppala Vasubabu, Chintalapudi YCP incharge Kambam Vijayaraju, YCP యువజన విభాగం జిల్లా అధ్యక్షులు కామిరెడ్డి నాని, నాయకులు నెరుసు చిరంజీవులు, గుడిదేశి శ్రీనివాస్, నోకపల్లి సుధీర్ బాబు, మునుల జాన్ గురునాథ్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టింది ఓట్లు వేయించుకునేదాకా ఒక మాట, ఓట్లు వేయించుకుని సీట్లో కూర్చున్న తర్వాత ఒక మాట చెప్పేటువంటి నాయకుడు చెప్పే మాటలా ఇవి? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల ముందు ఏదైనా వాగ్దానాలు ఎలా ఇచ్చారో ప్రతి వాగ్దానాన్ని కూడా తూచా తప్పకుండా అమలు చేసి నాయకుడు అంటే ఎలా ఉండాలి, నాయకుడు నోటి వెంట మాట వచ్చిందంటే అమలు తీర్చి తీరుతాడు అనే నమ్మకాన్ని పెంచుకున్నారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజున ఉన్నటువంటి ప్రభుత్వంలో మీ నాయకులు చెప్పిన మాటలు చంద్రబాబు నాయుడు గారు చెప్పనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు చెప్పనివ్వండి, బీజేపీ వాళ్ళు చెప్పనివ్వండి, ఎవరు చెప్పినా మేము అమలు చేయకపోతే మా చొక్కా పట్టుకుని నిలయండి అని చెప్పారు. ప్రతి నెల నెలా ఇస్తున్నటువంటి నిరుద్యోగ భృతిని ఇవ్వాలి, ఇప్పించే కార్యక్రమం చేయాలి మనం, ఇది మన బాధ్యత ప్రతిపక్షంగానే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రేపు శాంతియుతంగా మరి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడుతున్నాం.
ఏలూరు పట్టణంలో, ఏలూరు జిల్లాలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ గారి అధ్యక్షతన సారథ్యంలో ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఈ కూటమి ప్రభుత్వం దాదాపుగా సంవత్సరం పాటు పరిపాలన సాగించింది. ప్రజలకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు జగన్మోహన్ గారి పిలుపు మేరకు రేపు ఏలూరు జిల్లా ఏలూరు పట్టణంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి విగ్రహం కాడించి సుమారు 9:30 గంటలకి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టి డబ్బులు ఒక సంవత్సరం ఎగ్గొట్టారు. మళ్ళీ రెండో సంవత్సరం ఏదో ఒక చిన్న ఒక అమ్మఒడికి అక్కడ మన తల్లికి వందనం పేరుతో చిన్న స్టార్ట్ చేస్తున్నారు. అది పూర్వపర కరెక్ట్గా తెలియదు. ఇంకా మిగతా.
రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వం చేతిలో మోసపోయిన విద్యార్థులు ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరి తరపున పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం మరియు విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మా జిల్లా పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు గారి అధ్యక్షతన రేపు ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం మేము చేయడానికి నిర్ణయం తీసుకున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు యువత నిరుద్యోగులపై ఇంతవరకు ఈ ప్రభుత్వం ఏర్పడి ఒక్క పైసా కూడా వాళ్ళకి ఏది నిరుద్యోగ భృతి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అమ్మఒడి ఏదో వాళ్ళు ఏదో వేస్తానంటున్నారు, అవి ఇవ్వనందుకు గాను విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రేపు ఫైర్ ఆఫీస్ సెంటర్ నుంచి కలెక్టర్ గారు వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, ప్రజలు అందరూ వేలాదిగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుతున్నాం.